ఆ సంస్థ నుంచి ఎవరైనా ఒక ఏజెంట్ బయలుదేరి ఒక డాక్టర్ దగ్గరకో, ఒక ఇంజనీర్ దగ్గరకో, లేకపోతే ఉద్యోగస్తుల దగ్గరకో, వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి మరి చీటీలు కట్టమని అడిగితే ఒక వంద మంది దగ్గర ప్రయత్నాలు చేస్తే ఒక నలుగురు ఐదుగురు చిట్టీలు కట్టేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి స్థానిక శాసనసభ్యుడు, రాజకీయవాది, ఎమ్మెల్యే అయినటువంటి ఆ వ్యక్తే ఇక్కడ చిట్టీలు వ్యాపారం చేస్తే మరి వాళ్ళ సంస్థ నుంచి ఎవరైనా ఒక ఏజెంట్ వెళ్ళి ఒక డాక్టర్ దగ్గరకో వ్యాపారస్తుడి దగ్గరకో వెళ్తే మరి వాళ్ళని ఖచ్చితంగా చిట్టీలు చెయ్యండి అని డిమాండ్ చేస్తే పాపం ఆ వ్యక్తులు కానీ, ఆ డాక్టర్లు కానీ, ఆ ఉద్యోగస్తులు కానీ భయపడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక శాసనసభ్యుడు, ఒక ఎమ్మెల్యే చిట్టీలు కట్టమని అడిగినప్పుడు మరి ఖచ్చితంగా కట్టనంటే ఎక్కడ ఏమొస్తుందో అనేటువంటి ఒక భయంతో చిట్టీలు కట్టేటువంటి అవకాశం ఉంటుంది. మరి మరి చిట్టీలు అనేది ఎంత మోసకరమైనటువంటి వ్యాపారమో, ఎంతమంది చిట్టీల వ్యాపారంలో మోసం చేస్తారో మనందరికీ తెలుసు. అటువంటి వ్యాపారంనే ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వ్యక్తులు చేయవచ్చా లేదా అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ఈరోజు. అదేవిధంగా పాపం నిన్న కాక మన తెలుగుదేశానికి సంబంధించిన మంది కొంతమంది సోదరులు ప్రెస్ మీట్ పెట్టి ఒక గౌరవనీయమైనటువంటి పార్లమెంట్ సభ్యుడైనటువంటి మార్గాని భరత్ రామ్ పట్ల ఇష్టానుసారం మాట్లాడడమో ఏ విధంగా న్యాయమో ఆలోచన చేయాలి. ఎందుకంటే మార్గాని భరత్ రామ్ గారు మరి ఇక్కడ లోకల్గా ఉండేటువంటి ఎమ్మెల్యేని విమర్శలు చేస్తే నాలుక చీరేస్తారట. మేమేదో అడుగుతున్నాం, మీకేమైనా దమ్ముంటే మార్గాని భరత్ రామ్ని టచ్ చేసి చూడండి. మీరు మీరు నాలుక మాత్రమే చీరతారు, మేము నాలుకతో పాటు బాడీలో ఉన్న ప్రతి అవయవాన్ని చీరేసి ఎండేసేస్తామని మీ అందరికీ కూడా మీ తెలుగుదేశం పార్టీ సోదరులకి తెలియజేస్తాను. గుర్తుపెట్టుకోండి, చట్టాలు ఉన్నాయి. ఇదే ఎంపీ భరత్రాము తప్పు చేసుంటే కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, ప్రజా తీర్పులు ఇచ్చే ఎన్నికలు ఉన్నాయి. వీటన్నిటి ద్వారా కూడా మీరు అతనికి బుద్ధి చెప్పవచ్చు, చెప్పండి. అంతేగాని నాలుగు చీరేస్తాను ఎండేస్తానంటే మేమేమి గాజులు తొడుక్కుని కూర్చోలేదు. దానికి ధీటైన సరైనటువంటి సమాధానం చెప్పే శక్తి వైసీపీ శ్రేణులకు ఉందన్నటువంటి విషయాన్ని తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ ఆ నాయకులందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మార్గాని భరత్ రామ్ గారు అధికారంలో ఉన్నప్పుడు చాలామంది బీసీ సోదరులకి కమ్యూనిటీ హాల్స్ ఇచ్చాడు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ సభ్యుడు బీసీగా ఉండి మరి ఆ బీసీల యొక్క కమ్యూనిటీ హాల్ని మీ ఎమ్మెల్యే గ్రాంట్ల ద్వారా, ఎంపీ గ్రాంట్ల ద్వారా మరి ఖచ్చితంగా వాటిని అభివృద్ధి చేసి నిర్మించి మీ యొక్క ప్రేమనే, మీరు బీసీలుగా పుట్టారు కాబట్టి మీ మీకు బీసీల మీద ప్రేమ ఉందో లేదో తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కొంతమంది ఇదే విఎల్పురం సెంటర్లో శెట్టిబలిజ గౌడ కమ్యూనిటీలకి మరి ఆ రోజు భరత్ గారు మూడు వందల యాభై గజాలు స్థలం ఇచ్చారు. నేను అదే అడుగుతున్నాను, కొంతమంది బీసీ సోదరులు, పైగా శెట్టిబలిజ గౌడ సోదరులు మరి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి దగ్గర ఉన్నారు. వాళ్ళు వాళ్ళు వారు ఈ ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేయమని అడుగుతానండి ఈరోజు. ఆ యొక్క మూడు వందల యాభై గజాలు ఉన్నటువంటి కమ్యూనిటీని కాలనీ మరి ఎంపీ గ్రాంట్ ద్వారా, ఎమ్మెల్యే గ్రాంట్ ద్వారా మీరు తీసుకుని వచ్చి ఆయన సహాయంతో నిర్మించి ఇదిగో మేము పేద వర్గాలు కూడా న్యాయం చేస్తున్నాము అని ఆ ఎమ్మెల్యే ద్వారా తెలియజేయండి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏది ఏమైనప్పటికీ రాజమహేంద్రవరం అనేది విజయవాడ తర్వాత ఒక చారిత్రక రాజధాని. ఇటువంటి చారిత్రక ప్రాముఖ్యత కలిగినటువంటి ఇటువంటి రాజమహేంద్రవరంలో ఒక శాసనసభ్యుడిగా ఉన్న, ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న దీన్ని ఎంతో అదృష్టంగా మనం భావించాలి. ఇటువంటి నగరాన్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమంలో భాగంలో మేము పంచుకున్నామని సంతోషం వ్యక్తం చేయాలి. అటువంటి అవకాశం మీకు వచ్చింది శ్రీనివాస్ గారు. దయచేసి ఇంతకుముందు ఏ విధంగా అయితే మార్గాని భరత్ రామ్ గారు ఈ రాజమహేంద్రవరం ప్రాంతాన్ని అభివృద్ధి చేసినాడో ఆయన బాటలో కూడా మీరు నడిచి అభివృద్ధి చేసి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాల్సిందిగా స్థానిక శాసనసభ్యులైనటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పేరు చెప్తాను సార్, చెప్తాను. వేగుల లీలాకృష్ణ అనే ఒక బ్రోకర్. ఓకే.
తెలుగుదేశం పార్టీ వారు ఇసుక గురించి ఏదో మాట్లాడారు. మరి మరి ఆ మాట మాట్లాడినందుకు మరి తప్పు ఎవరిదో ఒప్పు ఎవరిదో అనేది తెలుసుకొని మాట్లాడాలి ముందుగాని. ఎందుకంటే రాజమహేంద్రవరంలోని మన లాలా చెరువు దాటితే చాలు మన తిరుపతి కొండ సైజ్ చేశారు ఇసుక అంతా కూడా. మరి అక్కడ మరి ఆ ఇసుక అంతా కూడా ఎంత స్కామ్ చేశారన్నదో జనాలందరూ కూడా తెలుసు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఫ్రీ ఇసుక, ఫ్రీ ఇసుక, ఫ్రీ ఇసుక అనేసి. మరి చాలామంది ప్రజలందరూ కూడా ఫ్రీ ఇసుక వస్తుందో డబ్బులు తీసుకుంటున్నారు అన్నది ఒక్కసారి మీరు కూడా జనాల్లోకి వెళ్తే తెలుస్తుంది. ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన శాసనసభలో ఆదిరెడ్డి వాసు గారు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇసుక ఫ్రీ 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 అంటారు. ఇసుక ఎక్కడ ఫ్రీ ఇస్తున్నారు? ఇసుక ఇసుక ఇంచుమించుగా సుమారుగా ఒక్కొక్కటి గొప్ప ఒక్కొక్క లారీకి పదమూడు పద్దెనిమిది వేలు కూడా వసూలు చేస్తున్నారు. కావాలంటే మీకు రుజువు చేస్తాం, కావాలంటే మీకు రుజువు తీసుకునే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కొంతమంది. కానీ ఒకటి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్గా మన ప్రెస్ మీట్లోని మరి మాట్లాడుతున్నారు. ప్రెస్ మీట్లో ఎవరు దాసిన ప్రసాద్ గారు కానీ ఇంకా ఇతరులందరూ కూడా వచ్చి మాట్లాడుతున్నారు. మరి ఒక పార్లమెంట్గా ఒక ఎంపీ స్థానం చేసి ఒక చీఫ్ విప్గా చేసి ఈరోజు రాజమహేంద్రవరం కూడా మరి మంచి డెవలప్మెంట్ చేసి ఈరోజు రాజమహేంద్రవరం ఇలా ఉంటుంది అని చూపించే ఏకైక వ్యక్తి మార్గాని భరత్ రామ్ గారు. మరి గతంలో ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూశారు. మరి ఆయన్ని ఒక మరి ఒక పదవి లేదు, ఒక పాటు లేదు, జిల్లా అధికార ప్రతినిధి అని చెప్పుకుంటూ మరి నిజంగా మరి భరతరామ్ గారిని సన్నాసి అంటున్నాడు. ఏవయ్యా, నీకొక్కటే చెప్తున్నాం, ఈరోజు సన్నాసిని మేము కూడా అనగలం మీ ఎమ్మెల్యేని ఆదిరెడ్డి వాసు గారిని. కానీ మాకు ఒక ఇంగిత జ్ఞానం ఉంది. ఆ ఇంగిత జ్ఞానం గురించి మేము ఆలోచిస్తున్నాం. ఒక పార్లమెంట్లో ఒక ఎంపీ చేసి పార్లమెంట్ నిధులతోటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరి ఈరోజు రాజమహేంద్రవరాన్ని బ్రహ్మాండంగా ఒక బెంగళూరు సిటీ కింద చేసిన ఆయన్ని నీ నోటుతోటి వచ్చి సన్నాసి అంటావా? ఏవయ్యా, నీకన్నా సన్నాసి ఎవరుంటారు? మీ అనకూడదు కానీ మీ ఎమ్మెల్యేల కన్నా సన్నాసి ఎవరుంటారు? రమ్మని చెప్పు ఒకసారి మీ ఎమ్మెల్యేలను చూడమని ఒకసారి రాజమహేంద్రవరం ఎలా ఉందో తెలుసు కూడా. ఈరోజు ఏదైనా ఉంటే అభివృద్ధిలో ముందుకు ఉండాలి, అభివృద్ధిలో ముందుకు పోరాడాలి. ఏంటంటే మళ్ళీ మాట్లాడితే నాలుగు కోస్తానంటున్నాడు. ఎవరు నాలుగు కోస్తావు నువ్వు? ఇవేనా బెండకాయలు, టమాటాలు, వంకాయలు అనుకున్నావు పోయినందుకు ఏమైనా ఇవి? ఓ పంచే నువ్వు నాలుగు కోస్తానంటే చెప్పు, ఇప్పుడే మేము అందరూ కూడా వస్తాం. ఎక్కడ రమ్మంటావు చెప్పు. నీ ఇంటికి రమ్మంటావా, లేకపోతే నీ పార్టీ ఆఫీస్ రమ్మంటావా, లేకపోతే నడు రోడ్డు మీద నుంచుంటాం వచ్చి కోసి నీకు దమ్ముందా నీకు? ఎదవ మాటలు మాట్లాడటం తగ్గించుకో, పద్ధతిగా ఉండదు. ఎందుకంటే మార్గాన్ని కుటుంబం అంటే ప్రాణాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు తీసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇందులోని మేము చెప్పగలం, తల తీసేస్తామని చెప్తాం, కానీ అది కరెక్ట్ కాదు. అది ఏదైనా మనం మాట్లాడినప్పుడు ప్రజా సమయంలో ఉన్నాం మనం, ప్రజలకి ఏం మంచి చేయాలి, ఎలా చేయాలని ఆలోచించాలా కానీ మీ ఇష్టానుసారంగా మాట్లాడకూడదు. ఈరోజు మీ ఎమ్మెల్యేలు నగ్గారు, ఎవరికైనా ఒక నవ్వు కానీ ఏమైనా ఉందా? ఎవరికైనా ఈవీఎంలు కూడా ట్యాంపర్ పెట్టి ఒక్కొక్కరు నగ్గిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏమైనా సంతోషంగా ఉన్నారు ఎవరైనా? ఎవరు లేరు. ఎందుకంటే ప్రజలకందరూ తెలుసు అది ఏం జరిగింది ఏంటనేదో. కానీ మీకు మరీ మరీ చెప్తున్నాను, ఎవరినైనా సరే ఒక పొలిటికల్గా నాయకులు కానీ, లేకపోతే ఒక ఎమ్మెల్యే కానీ, లేకపోతే ఒక ఎంపీ కానీ, ఒక మినిస్టర్ స్థాయి ఎవరినైనా సరే మనం నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎవరైనా సరే మీ ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక్కడ ఊరుకుండే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఒక వైఎస్ఆర్ పార్టీకి ఒక కమిటీ అనేది ఉంది, దాని నిమిత్తం మేము అందరూ కూడా ఆలోచిస్తున్నాము. అదే భరతరామ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కానీ ఊ అంటే చాలు, మీరు ఇంట్లో కూడా ఎవరు కూడా తిరగలేరు. మీరు అధికార పార్టీలు ఉన్నా సరే మీ ఇంట్లో ఎవరు కూడా తిరగలేరు. మీరు దయించి ఆలోచించుకోండి. మీరు ఇందాక అంటున్నారు ఎవరో దాసిన ప్రసాద్ గారు నాలుగు కోసేస్తాను అన్న. అవును కోసేస్తారు మీరు నాలుగు, ఎందుకంటే మీ వెనకాతల బ్లేడ్ బ్యాచ్, గంజి బ్యాచ్ ఉంది కాబట్టి వీళ్ళందరితో కూడా నాలుకలన్నీ కూడా కోయించేస్తారు. ప్రజలందరూ కూడా చూస్తున్నారు వెనకాతల బ్లేడ్ బ్యాచ్ ఎవరికి ఉందో, గంజాయి బ్యాచ్ ఎవరికి ఉందో అనేసి ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు అందరూ కూడా. మరి మీరు ఈ డైలాగులు మానుకోండి. ఎందుకంటే ఒక ఎంపీ స్థానం ఒక పార్లమెంట్లో కూర్చున్నాయన్ని నీ ఇష్టానుసారంగా నువ్వు నోటుకు వచ్చినట్టు మాట్లాడితే ఖబర్దార్, మరీ మరీ చెప్తున్నా ప్రసాద్, మళ్ళీ నీ ఇంటి మొత్తం ముట్టిచ్చేస్తా, మొత్తం అంతా కూడా వైఎస్ఆర్ పార్టీ అందరూ కూడా వచ్చి, కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా వచ్చి దయించి మార్గాన్ని కుటుంబం జోలికి వెళ్తే ఖబర్దార్. మరీ మరీ చెప్తున్నాం, మీకేమైనా ఉంటే పార్టీ తరపున మాట్లాడుకోండి, వ్యక్తిగతంగా మాట్లాడినా సరే ఎవరైనా సరే మేము ఎవరు సహాయం చేయమని మరీ మరీ కోరుతున్నాం. దేనికి భయపడేది లేదు. నీతికి నిజాయితీగా వైఎస్ఆర్ పార్టీ పనిచేసింది, కార్యకర్తలుగా మేమందరూ కూడా చేశాము. మరి పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ ఆదిరెడ్డి వాసు గారు అంటే మాకు గౌరవం ఉంది. దయించి ఇలాంటి చెంచాగాళ్ళు పెట్టుకొని మీరు ఇలాంటి మాట్లాడితే మీకున్న స్థాయి తగ్గిపోద్దని మరీ మరీ చెప్తున్నాం ఈ సందర్భంగా ప్రెస్ మీట్లో. మరి ఆ శిలాఫలకాలు కూడా మరి దండంగులు వచ్చి ఆ శిలాఫలకాలు పగలగొట్టి కుమ్మరి వీధి ఒకటి, మూడు శివాల బొమ్మ దగ్గర ఒకటి, నైట్ లైట్లు ఆర్పేసి కెమెరాలు కూడా ఉన్నాయి అక్కడ. మరి శిలాఫలకాలు కూడా ఎంతవరకు దౌర్జన్యం, ఎంతవరకు రౌడీజం అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు ఏమైనా మాట్లాడితే ysrcp రౌడీజం అన్నారు. ఇప్పుడు రౌడీజం ఏంటనేదో తెలుస్తుంది జనాలందరూ కూడా. మరి ఈ యొక్క శిలాఫలకాల మీద మరి మేము కలెక్టర్ గారికి ఒక మెమో పంపించాం, కమిషనర్ గారికి కూడా మెమో ఇచ్చాము, అలాగే స్థానిక వన్ టౌన్ పోలీసు వారు సిఐ గారికి కూడా ఒకటి పంపించాం. మరి ప్రతి ఒక్కరు కూడా మెమోరాండం ఇచ్చాము. మరి ప్రతి ఒక్కరు కూడా దీనికి సమాధానం చెప్పాలని మరీ మరీ కోరుచున్నాము. దయించి ఈ యొక్క శిలాఫలకాల మీద కూడా కొద్దిగా యాక్షన్ తీసుకుంటారని కోరుచున్నాం.
ప్లాస్టిక్ కవర్లు వాడితే పర్యావరణానికి చేటం తెలుసు. పాడు మాటలు మాట్లాడుతూ ఉంటే ఆ పార్టీలు కూడా చేటని చెప్పి ఒకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు గతంలో tdp janasena కలిసి సూపర్ సిక్స్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాంట్లో bjp జాయిన్ కాలేదు. సూపర్ సిక్స్ ఈరోజు చాలా బాగా జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే అబండాలు వేస్తున్నారని చెప్పి అందరూ కూడా అంటున్నారు. కానీ మేము ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, సూపర్ సిక్స్ మీరు బాగా చేస్తున్నారని అంటే మీరు ఇంటింటికి వెళ్ళి ప్రజల్ని మా ప్రభుత్వం పరిపాలన ఎలా ఉందో ఇంటింటికి పోయి అడగవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ, ఈరోజు నిన్న అత్యున్నతమైన న్యాయస్థానం ఒక మాజీ ముఖ్యమంత్రికి భద్రత కల్పించలేని ప్రభుత్వం సామాన్య మానవులకు కల్పించగలదా అనేది ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి అనుమానం వస్తుంది.
బుల్లెట్ ప్రూఫ్ కారు బాగలేదని ముందే తెలుసు, దానికి రిపేర్ వస్తుందని ముందే తెలుసు. నిన్న ఎంత చులకనగా వ్యంగ్యంగా చెప్తున్నారంటే స్పేర్ పార్ట్స్కి అప్లై చేస్తున్నాం రాలేదని. ఇప్పుడు ఆ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, దయచేసి ఆ స్పేర్ పార్ట్స్ కూడా ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ వేసి తొందరగా కూడా ఆ బుల్లెట్ ప్రూఫ్ కారు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి, మాజీ ముఖ్యమంత్రికి భద్రత కల్పించవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని, అదేవిధంగా కేంద్ర హోంశాఖ కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ప్రశ్నించక ముందే మాజీ ముఖ్యమంత్రి అయిన మా నాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పటిష్టమైన భద్రత కల్పించవలసిందిగా పత్రికా విలేకరుల కోరుతున్నాను.